హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. First of all మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో వచ్చేసి మన వంకర ప్రసాద్, మన శివశంకర వరప్రసాద్. ఇందులోంచి వెంకటేష్ చిరంజీవి గారి పాట వచ్చేసింది. జుంపు చుకుం జుంపు చుకుం, అదే మ్యూజిక్ మిసాల పిల్ల మ్యూజికే మళ్ళీ రిపీటెడ్ అయింది. లాస్ట్ లో సాంగ్ లో వచ్చేసి శక్తి సినిమా నుంచి తాలియా తాలియా మ్యూజిక్ కాపీ చేశారు. ఈ పాటలో లాస్ట్ లో ఎండింగ్ లో తాలియా తాలియా మ్యూజిక్ కాపీ చేసి దీనికి యాడ్ చేసేసారు. అదే కాకుండా మన మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చేసి వాల్తేర్ వీరయ్య రవితేజ, సైరా నరసింహారెడ్డి అమితాబ్ బచ్చన్, అలాగే గాడ్ ఫాదర్ సల్మాన్ ఖాన్, ఆచార్య రామ్ చరణ్, ఇలా అందరితోటి సపోర్ట్ తోటి సినిమాలు లాగించుకుంటూ రావడం జరుగుతుంది. మెగాస్టార్ చిరంజీవి గారు రీ ఎంట్రీ ఇచ్చిన నుండి ఇప్పటి వరకు సరైన హిట్ లేక సతమతంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఉండడం జరిగింది. కానీ వీరి సపోర్ట్ తోటి కూడా చిరంజీవి గారు బ్రేక్ ఇన్ చిత్రాలు ఇప్పటి వరకు రాలేదు. ఇక అటు ఇటు కలిపి మళ్ళా వెంకిమామను బట్టి మన శివవంకర ప్రసాద్ చిత్రంలో మన వెంకిమామ నటించడం జరిగింది. ఈ చిత్రంతోటైనా మళ్ళా సంక్రాంతికి హిట్ కొట్టుతా అని స్ట్రాటజీతో వచ్చారు. కానీ ఇక్కడ మాత్రం పాటలు చూసుకుంటే జుంపు చుకుం జుంపు చుకుం అలాగే ఉన్నాయి. లాస్ట్ లో ఈ పాట వచ్చేసి వెంకి మామ చిరంజీవి కాంబినేషన్ లో వచ్చిన ఈ పాట వచ్చేసి లాస్ట్ లో శక్తి మ్యూజిక్ యాడ్ చేసేసారు. ఎన్టీఆర్ నటించిన శక్తి మూవీ సాంగ్ లో కొన్ని మ్యూజిక్ యాడ్ చేసేసారు. ఇక ఈ జుంపు చుకుం జుంపు చుకుం మిసాల పిల్ల జుంపు చుకుం, మళ్ళీ ఇది జుంపు చుకుం వచ్చింది. ఇక ఇది సంక్రాంతి బరిలో ఉంది. ఇక సంక్రాంతి పైన ఆశలు పెట్టుకున్న శివవంకర ప్రసాద్ ఇక హిట్టు కొడతాడా కొట్టడా అనేది మీరు చెప్పండి. నాకు అర్థం కావడం లేదు. హిట్ కొడతాడా కొట్టడా అనేది నాకు అర్థం కావడం లేదు. కానీ మీరు మాత్రం శివవంకర చిరు తాత నటించిన శివశంకర వరప్రసాద్ ఆ హిట్ కొడతాడా కొట్టడా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు ఈ పేరు పలకడం రావడం లేదు, ఎందుకంటే శివవంకర ప్రసాద్ అనే నాకు వెళ్తుంది. మీకు శివశంకర వరప్రసాద్ ఈ వెంకిమామ చిరంజీవి తాత నటించిన ఈ పాట ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాం.